అక్కినేని నాగ చైతన్య సమంత ప్రేమించి పెళ్లి చేసుకుని నాలుగో వివాహ వార్షికోత్సవానికి ముందే డైవోర్స్ తీసుకోబోతున్నట్టు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. అప్పట్లో ఈ వార్త సెన్సేషన్ సృష్టించింది. విడాకులు తీసుకున్న తర్వాత వీళ్ళిద్దరూ తమ కెరీర్పై ఫుల్ ఫోకస్ పెట్టేశారు. వీళ్ళిద్దరూ ఏమాయ చేసావే చిత్రంలో తొలిసారిగా జంటగా నటించారు. ఆ తర్వాత ఆటోనగర్ సూర్యలో జత కట్టారు. మరోసారి మనం చిత్రంలో మురిపించారు. క్రమంగా ప్రేమలో పడి కొన్నాళ్లు డేటింగ్ చేశారు. పెద్దల్ని ఒప్పించి 2017లో పెళ్లి చేసుకున్నారు. వివాహమైన తర్వాత మజిలీ చిత్రంలో కలిసి నటించారు. ఓ బేబీ చిత్రంలో గెస్ట్ రోల్లో నాగచైతన్య నటించాడు. 2021 అక్టోబర్లో విడాకులు తీసుకున్నారు. డైవోర్స్ తర్వాత నాగచైతన్య గురించి Karan Johar coffee with Karan talk షోలో అడిగిన ఓ ప్రశ్నకు స్పందించింది సమంత. మీరు మా ఇద్దరిని ఓ గదిలో ఉంచితే మీరు పదునైన వస్తువుల్ని దాచాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి అలానే ఉంది, భవిష్యత్తులో మారొచ్చు అని తమ మధ్య ఉన్న పరిస్థితిని వివరించింది. ఈ భావానికి విరుద్ధమైన అభిప్రాయాన్ని రీసెంట్ గా వ్యక్తం చేశాడు చైతు. మీ మాజీ భార్య సమంత కనిపిస్తే ఏం చేస్తావు అని ఓ ఇంటర్వ్యూలో చైతుని ప్రశ్నించాడు యాంకర్. అందుకు స్పందిస్తూ హాయ్ చెప్పి హగ్ చేసుకుంటాను అని బదులిచ్చాడు చైతన్య. ఈ ఆన్సర్ కి ఫిదా అయిపోతున్నారు చైతు ఫ్యాన్స్. చైతు సమంత మళ్లీ ఒక్కటవ్వాలని కోరుకుంటున్నారు ఫ్యాన్స్.